హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే నిన్న గంటవారిగూడెం జాతరకి వెళ్ళి వస్తూ వస్తూ దారిలో రోడ్డు పక్కన ఒక చెట్టు చూసాం చెట్టు చూసాం ఫ్రెండ్. ఆ చెట్టును చూసి ఆగాము. ఈ పాటికే మీరు గుర్తుపట్టుంటారు. అవును ఫ్రెండ్స్, అది జీడి మామిడి చెట్టు. మన చిన్నప్పుడైతే మేము చాలాసార్లు చాలా కాయలు తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఇప్పుడైతే దొరకట్లేదు, ఎందుకంటే తక్కువగా ఉన్నాయి, ఎక్కడ చెట్లు అవి కనిపించట్లేదు. మా పిల్లలకైతే అసలు తెలియనే తెలియదు ఫ్రెండ్స్ అవి జీడి మామిడికాయలు అని చెప్పి చూపించాల్సి వచ్చింది. ఇవి జీడి మామిడికాయలని, జీడిపప్పు వీటిల నుంచే వస్తుందని చెప్పాల్సి వచ్చింది ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఇవేమీ తెలియదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఎర్రకాయలు, పసుపు రంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని కాయలు అయితే కోసుకున్నాము, వాటిని ఇంటికి వచ్చిన తర్వాత తిందామని. ఎర్రకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా పండి బాగున్నాయో చూడండి. ఎర్రకాయలు, పసుపు రంకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ వీటిల్లో. ఒకప్పుడైతే పల్లెటూరులో ఇవి చాలా ఎక్కువగా దొరికాయి ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు ఏంటంటే ముందు తరానికి కొంచెం తెలియడం కష్టంగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కింద రాలిపోయి ఉన్నాయి, కాయలు పండిపోయి కింద రాలిపోయినాయి ఫ్రెండ్స్. ఇవిగోండి ఎర్రపళ్ళు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. అదిగోండి అన్ని.